సంకల్పం నుంచి మన బతుకును బాగు చేయడానికి తపన పడ్డ ఋషులకు నమస్కారం అది అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండా వాటిని వదిలేసి బతుకుతున్న మన యొక్క కుసంస్కారాలకి మరో నమస్కారం ఏం చేస్తాం ఇక్కడ కేవలం సంకల్పంలో ఇంత అద్భుతం ఉంది నీలో ఇరవై నాలుగు తత్వాలు శుద్ధి చేసుకో ఇరవై నాలుగు తత్వాల్లో ప్రధానం నాలుగే ఒక్కొక్క తత్వానికి ఒక్కొక్క స్వరూపం కదా ఈ వాసుదేవ ప్రజుమ్న అనిరుద్ధ సంకర్షణ అనేటువంటిది చిత్త అహంకార బుద్ధి మనస్సులకి నియంతలు కనుక ఈ నలుగురు నామాలు స్మరిస్తే అంతఃకరణలో నాలుగు భూకములు భూమికలు శుద్ధమై అంతరంగంలో ఉన్న విష్ణువులు మనం దర్శించగలం గనక ఇది మహామంత్రమైంది ఇక్కడ సామాన్యంగా దీనికి అంత శక్తి ఉంది దీని గాయత్రి లక్షణం ఇచ్చాడు ధీమహి ద్వారా ఆయన బ్రహ్మమని చెప్పడానికి భగవతే పెట్టాడు వాసుదేవ ద్వాద సాక్షరిందలో కలిపాడు చూడండి నమో భగవతే తుభ్యం భగవతే తుభ్యం అంటే నీకు వాడెక్కడో లేడు ప్రత్యక్షమని చెప్పడం కోసం తుభ్యం నమస్తే అనే మాటల తే అంటే నీకు ఎక్కడ ఉన్నవాడిని నీకు అంటారండి ఆయనకు తుభ్యం అనడంలోనే ఎదురుగో ఉన్నవాడికి వెళ్ళి చెప్తున్నారు కదా అందు భగవంతుని ప్రత్యక్ష విషయంగా భావించు అందుకే నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ఇక నమో ధీమహి అని రెండు వేద ప్రణవములు ఉన్నాయి అందుకే ఇది గాయత్రి మంత్ర సమానమైనటువంటిది ధీమహి ప్రజుమ్నాయ అనిరుద్ధాయ నమస్సంకర్షణాయచ రెండు నమస్కారాలు ఒక ధీమహి కలిగినటువంటి అద్భుతమైన శ్లోకం ఇతి మూర్తి అభిధాన మంత్రమూర్తి మమూర్తికం అక్కడ సూచన ఇస్తున్నాడు ఇతి ఈ మూర్తి పేర్లు కలిగినటువంటి మంత్రమూర్తి ఏ మూర్తి లేని పరమాత్మ అటువంటి యజ్ఞ పురుషుని జ్ఞానముతో ఉపాసన చెయ్యు అని చెప్పి వాళ్ళు ఆశీర్వదించి వెళ్ళిపోయారు అక్కడి నుంచి వాళ్ళ అమ్మగారు ఏదో పని చూసుకున్నారు వాళ్ళ అమ్మ వెంట వీడు తిరుగుతున్నాడు తల్లిని విడిచిపెడతాడా కానీ తల్లి వెంట తిరిగి పనిచేస్తున్నాడు కానీ గురువులు చెప్పిన మాటలు మర్చిపోకుండా మంత్రాన్ని విడవకుండా నిరంతర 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 చింతనలో పడిపోయాడు మహానుభావుడు మరొకటి లేదు నిరంతర చింతన చేస్తూ ఉంటే ఒకసారి ఆయన తల్లి ఆవు పాలు పెతకడం కోసం ఇంటి నుంచి బయటకు పెడుతుంటే పాము కాటికి మరణించింది ఈ మహానుభావుడు ఈశ్వరానుగ్రహంలో ఇది ఒక భాగం అనుకుని వెళ్ళిపోయాడు అంటే తల్లిపోతే ఈశ్వరుడు అనుకున్నాడు అనుకో దయచేసి ఫీతాన్ పుర పురగ్రామ వ్రజాకరాన్ ఎన్ని తిరిగాడో రచించాడు ఇక్కడ చూడండి ఈ మాట చెప్పేటప్పుడు సరిగ్గా విద్యార్థుల వారు శంకర విజయంలో చెప్పిన మాట గుర్తొస్తుంది శంకర భగత్వాలు ఎనిమిదేళ్ళ పిల్లవాడు బయలుదేరి వెళ్ళిపోయాడు పెడుతున్నప్పుడు అనేక రకాలైన లోకాలను చూసేట అంటే భూలోకంలోనూ లక లోకాలు జనపదాలు నగరాలు పల్లెలు రకరకాల జీవనులు దీనులు సంపన్నులు దరిద్రులు ఉత్సాహభరితులు దిగులుతూ ఉండేవారు అన్ని రకాల వాడిని చూస్తున్నాడు చూస్తుంటే లోకం యొక్క వైచిత్రం తెలిసింది ఈ లోకానికి ఎదమిత్తమైన స్వరూపం లేదు వాళ్ళు లోకాలను అధ్యయనం చేస్తున్నారు అది చెప్పడం కోసం ఇక్కడ వర్ణించారండి పది శ్లోకాలు ఎలాగంటే జగదింద్రజాల రచన పటీయసే ఒక కూడా ఇంద్రజాలాన్ని మనం ఎలా చూస్తామో యోగి ప్రపంచాన్ని అలా చూస్తాడు అని అడిగి ఎంత రమ్యమైన విషయం అండి ఇక్కడ ఇంద్రజాలం సత్యమా అసత్యమా నేను ఇంద్రజాలం గురించి అడుగుతున్నా తత్వం కాదు సత్యమా అసత్యం కానీ చూస్తున్నంతసేపు సత్యం అనిపిస్తుందిగా కానీ ఇంద్రజాలం చూసినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు ఆహా ఏమి ఇంద్రజాలం అని కానీ ఇంద్రజాలం చూసి సత్యం అనుకుంటే నీకు భయం పట్టేస్తావు అవసరంగా ఇంద్రజాలాన్ని సత్యం అనుకుని భ్రాంతి చెందుతూ ఇంద్రజాలం నిప్పు చూడగానే నీకు వేడొచ్చి ఇంద్రజాలం ఉప్పెను రాగాలని నువ్వు తడిసిపోయినట్టు భావిస్తే భ్రాంతి కానీ నిప్పుని నీటిని కూడా లేనిది పుట్టించిన ఇంద్రజాలకుడిని మెచ్చుకోవాలి నువ్వు ఇక్కడ కనుక ఇంద్రజాలము ఇంద్రజాలకుని ఎందు ఎలా ఉన్నదో ప్రపంచము పరమాత్మ ఎందు అలా ఉన్నది అప్పుడు ప్రపంచం ఎక్కడికి పోలేదు ఇంద్రజాలం ఎక్కడికి పోలేదు ఇంద్రజాలం చూస్తేనేది ఐంద్రజాలకుడి టెక్ టెక్నిక్ ఆయన గొప్పతనం అని ఎలా మెచ్చుకుంటున్నావో ప్రపంచమనే ఇంద్రజాలానికి ఇంద్రజాలికుడైన పరమాత్మను ఎలా మెచ్చుకుంటాడయ్యా యోగి కనుక నారదుల వారు దేశాటన చేస్తున్నప్పుడు ఇంద్రజాలము పరిశీలిస్తూ గురువులు ఇచ్చిన జ్ఞానంతో చూస్తున్నాడు కనుక దృష్టి మారిపోయింది సృష్టి ఎప్పుడు మారదు అలాగే ఉంటుంది దృష్టి మారాలండి ఇక్కడ మన కోసం ఒక్కసారి సృష్టి భగవంతుని పక్కకి తీసేసి విశ్వరూపం వేసుకుని వస్తాడు అనుకోవద్దు నీ దృష్టి పార్చుకో అన్నాడు ఒక ఆయన చెప్పేట పెద్ద సంపన్నుడి దగ్గరికి వెళ్ళి నా కంటికి ఏదో రోగం ఉందండి నువ్వు నీలి రంగు చూస్తే నీ రంగు నీ దోషం పోతుంది అని చెప్పేట సంపన్నుడు కదా ఎక్కడికి వెళ్ళిన ముందు పెయింటర్స్ బయలుదేరుతున్నారు ఇది ఎక్కడికి వెళ్తాడు గోడలకి నీళ్ళు రంగు పూసేయడం ఎక్కడ బట్టలకి నీళ్ళు రంగు పూసి ఇదే పనిట కనుక ఊరంతా నీళ్ళు రంగిందే సంపన్నుడు వీడు ఎక్కడికి వెళ్తాడు నీళ్ళు రంగు నీలి రంగు సమస్య కూడా వచ్చింది వీడికి ఇది ఒక మానసిక వ్యాధి అయింది కొన్నాళ్ళ తర్వాత ఆయన వచ్చాడు ఏం చేస్తున్నావు అంటే ఎక్కడ పెట్టిన నీళ్ళు రంగు వస్తున్నాయి ఎందుకై ఆయన అవసరంగా బాధపడతావు నీళ్ళు రంగు కళ్ళ ఇక్కడ పెట్టుకో మొత్తం రంగులు కనబడుతున్నాడు సింపుల్ తేలిపోయింది ఇక్కడ కానీ ప్రపంచాన్ని మార్చే పని దగ్గర బుద్ధి మార్చుకో సృష్టి మార్చుకో దృష్టి మార్చుకో తెలిసిపోయాడు దృష్టి జ్ఞానమయ్య కృత్వా ఏకత్వం అను పశ్యతి అది చెప్పాడు ఇక్కడ అద్భుతమైన విషయం అందుకే జగత్తనంతటిని చూస్తూ వెళ్తున్నాడు పిల్లాడు గురువులు ఇచ్చిన జ్ఞానాన్ని విస్మరించకుండా మంత్రాన్ని విస్మరించకుండా మంత్రాన్ని అంటే కేవలం శబ్దాన్ని జడంగా వల్లివేయడం కాదు దాని స్ఫూర్తిని పొందగలగాలి దాని యొక్క తత్వాన్ని తెలియగలగాలి